వైసీపీ ప్రభుత్వ హయాంలో శ్రీవారి ఆలయం పరకాలమణిలో చోరీ జరిగిందని టిటిడి పాలకమండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి అన్నారు. పరకామణిలో పనిచేసిన రవికుమార్ వంద కోట్లు దొంగతనం చేసి తప్పించుకుని ప్రయత్నాలు చేస్తున్నారని తెలిపారు. రవికుమార్ కేసును ఒక పోలీసు అధికారి టీటీడీ ఉన్నతాధికారుల ఒత్తిడితో లోక్ అదాలత్కు అప్పగించారని చెప్పారు.
చేసుకున్నారు అనేసి చెప్తారు.
సిఐడి విచారణలో తేలాల్సిన అవసరం ఉంది.
అమౌంట్ తీసుకువెళ్ళేదానికి సపరేట్ ఒక ఆపరేషన్ కూడా చేపిస్తున్నారు బ్యాంక్.
అదే సిఐడి సిబిసిఐడి విచారణలో ఆ నిగ్గు తేల్చాల్సిన తేలాల్సిన అవసరం ఉంది. మీకు ఆ పక్కొచ్చి బ్రీఫ్ చేస్తారండి. లేదు, ఈయన రవికుమార్ జీయంగార్ మఠం నుంచి రవికుమార్. కొద్దిగా దీన్ని రివర్స్, కొద్దిగా కొద్దిగా రా. టీవీలో పెడతాను, ఒక నిమిషం టైం ఇస్తే టీవీలో నీట్గా కనపడుతుంది, టీవీలో పెట్టాను. అన్న విజువల్స్ అన్నీ ఒక నమస్కారాలు. ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, గోవిందుడు వెంకటేశ్వర స్వామి పరకామణికే గత ప్రభుత్వంలో ఆపదొచ్చింది మిత్రులారా. దానికి సంబంధించిన వివరాలు ఈరోజు ధర్మకర్తల మండలి సభ్యుడిగా నేను, నా తోటి గౌరవ సభ్యులు డాలర్ దివాకర్ రెడ్డి గారితో పాటు కలిసి గత ప్రభుత్వంలో ఏ విధంగా పరకామణిలో చోరీ అయితే ఆ చోరీలోని నిందితుల దగ్గర నుంచి ఏ విధంగా గత ప్రభుత్వం నుండి ఉన్నతాధికారులు వాటాలు పంచుకున్నారో దాన్ని నిగ్గుదేసే విధంగా మొట్టమొదటి ధర్మకర్తల మండలి సమావేశంలో టీటీడీ చైర్మన్కి, టీటీడీ ఈఓకి మెమరాండం ఇవ్వడం జరిగింది. దాని మీద విచారణ జరిపించాలని. స్టేట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ జరుపుతూ ఉంది కాబట్టి ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మనం ప్యారలల్గా విచారణ చేస్తాం, చేయకూడదు అని చెప్పి ఆ రోజు ఈఓ గారు చెప్పడం జరిగింది. లోక్ అదాలత్లో ఒక్కసారి రాజీ అయితే హైకోర్టు నుంచి డైరెక్షన్స్ వస్తే తప్ప ఆ కేసుని రీఓపెన్ చేసే అవకాశం లేదు. నిన్న హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ పరకామణి కేసులో లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసినటువంటి విధానాన్ని తప్పుపడుతూ దాన్ని రద్దు చేస్తూ ఈ కేసుని సిబిసిఐడికి అప్పగించడం జరిగింది. మిత్రులారా, పరకామణిని జరిగినటువంటి పరకామణిలో జరిగినటువంటి అవకతవకలు ఆ రోజు దాదాపు వంద కోట్ల రూపాయలు పరకామణిలో దొంగతనం జరిగింది. చెట్టు కింద పంచాయతీ చేసినట్టు అప్పుడు నుండి పెద్దలు దాన్ని లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసి స్వామివారి పేరుతో దాదాపు నలభై కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు రాయించుకున్నారు. మిత్రులారా, దీంట్లో వివరాలు ఉన్నాయి. ఒకసారి మీడియా మిత్రులతో పాటు కలిసి మనం తిరుపతిలో ఉన్నట్టు అపార్ట్మెంట్లు కూడా మీడియా మిత్రులు చూపించడం జరిగింది. ఒకే బిల్డింగ్లో పదమూడు అపార్ట్మెంట్లు టీటీడీ స్వామివారి పేరుతో రాసుకోవడం జరిగింది. అసలు నేను అడుగుతున్న, చెట్టు కింద పంచాయతీ చేసుకునే అధికారం మీకు ఎవరిచ్చారు? ఈరోజు కోర్టు కూడా అదే ప్రశ్నించింది. చెట్టు కింద పంచాయతీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చోరీ జరిగితే ఎవరిని తప్పించడానికి, ఎవరిని మెప్పించడానికి అప్పుడు నుండి అధికారులు రాజీకి వెళ్ళారు? దీంట్లో ముఖ్యమైన విషయం మనకేంటంటే టీటీడీ విజిలెన్స్ రిపోర్ట్ మిత్రులారా. అప్పుడు టీటీడీ విజిలెన్స్ నివేదికలు ఏమిచ్చారంటే, మాకు పోలీస్ శాఖ నుంచి తీవ్రమైన ఒత్తిడి వచ్చిన కారణంగా, ఇదేదో భానుప్రకాశో దివాకర్ చెప్పే మాటలు కాదు, టీటీడీ విజిలెన్స్ నివేదిక ఇది. మాకు పోలీస్ అధికారుల నుంచి వచ్చిన ఒత్తిడి కారణంగా మేము ఈ కేసుని లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నాము. మాకు అర్థం కాలేదు పోలీస్ అధికారులు మా మీద ఎందుకు అంత ఒత్తిడి తెచ్చారని చెప్పి అప్పటి నుండి వీజీఓ గిరిధర్ గారి రిపోర్ట్ ఇది మిత్రులారా, గిరిధర్ గారి రిపోర్ట్ ఇది. ఎవరు ఆ పోలీస్ అధికారి? వెంకటేశ్వర స్వామి మీద ఒత్తిడి తెచ్చేంత గొప్ప పోలీస్ అధికారి ఎవరు? ఎస్ఐయా, సిఐయా, డిఎస్పీనా, ఏఎస్పీనా, ఎస్పీనా, డిఐజీనా, ఐజీనా, అడిషనల్ డీజీనా, డీజీపీనా? ఇలా ప్రశ్నిస్తున్న మా పా ధర్మకర్తల మండలి, ఎవరు ఆ పోలీస్ అధికారి? కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పరకామణిలో చోరీ జరిగితే ఎవరు ఆ పోలీస్ అధికారి? తొందరలోనే నిగ్గు తేలుతుంది. ఈరోజు సి సిబిసిఐడికి ఈ కేసును అప్పగిస్తూ వచ్చే నెల మిత్రులారా, వచ్చే నెల పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ వివరాలన్నీ సీల్డ్ కవర్లో ఇవ్వాలని చెప్పి హైకోర్టు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మొత్తం said uh, proceedings before the Lok Adalat in Lok Adalat case number five eighty-two on two thousand twenty-three. The said officer is also directed to seize the entire record from the T T D relating to the board resolutions. బోర్డులో ఏదైనా దీని మీద నిర్ణయాలు తీసుకుంటే మొత్తం సీజ్ చేయమని చెప్పింది. అంతేకాకుండా ఈ వివరాల్ని పదమూడో పదమూడు పది లోపల కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి ఐజీకి అప్పగించడం జరిగింది. దీనికి సంబంధించి ఆ రోజు ఏం జరిగిందో పరకామణిలో శ్రీవారి భక్తులకి
కరెంట్
అవి ల్యాప్టాప్లో చూపిస్తాం మిత్రులారా.
ల్యాప్టాప్ చూపించేసి మళ్ళీ కావాలంటే చూస్తాను.
వీడియోలో ఆ రోజు ఏం జరిగిందో విజిలెన్స్ అధికారులు, అప్పుడున్నట్టు విజిలెన్స్ అధికారులు తనిఖీ చేసి కేవలం తొమ్మిది అమెరికన్ డాలర్లు మాత్రమే రవి దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది మిత్రులారా. కేవలం తొమ్మిది అమెరికన్ డాలర్లు, ఆ రోజు వాటి విలువ డెబ్బై రెండు వేల రూపాయలు. కానీ ఆ రోజు రవి దగ్గర నుంచి నూట పన్నెండు నోట్లు దొరికాయి. సీజ్ చేసిన ప్రాపర్టీ నూట పన్నెండు. నూట పన్నెండులో తొమ్మిది తీస్తే దాదాపు నూట రెండు నోట్లు ఏమైనాయి, ఎవరి ఖాతాలోకి వెళ్ళింది, ఎవరు తీసుకున్నారు? ఆ రోజు దాదాపు పది లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు ఆయన పరకామ నుంచి తీసేస్తే పరకామ నుంచి తీసేస్తే తొమ్మిది నోట్లు మాత్రమే చూపించాల్సిన అవసరం ఏముంది?
వీడియో ప్లే అవ్వదా?
దీంట్లో కేవలం తొమ్మిది నోట్ల సీజ్ చేసినట్టు చూపించినారు మిత్రులారా, కేవలం తొమ్మిది నోట్లు. ఇప్పుడు మీకు ఆ విజువల్స్ నీట్గా కనపడుతుంది. రవి కొద్దిగా స్లోగా లైట్ ఆఫ్ చేద్దామా? చెప్పండి చెప్పండి చెప్పండి. ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్టయితే ఇంత కట్ట మిత్రులారా, నూట పన్నెండు నోట్లు అంటే ఇంత కట్ట వస్తుంది. దదో జాగ్రత్త, స్లోగా దదో చెయ్యి చెయ్యి చూడండి. దో తీసి ఆ నోట కట్టలు తీసి తీసుకొని మళ్ళీ పెట్టు.
మళ్ళీ రివర్స్, కొద్ది రివర్స్,
నోట్ల కట్టలు తీసి కాళ్ళ మధ్యలో దాచుకున్నాడు. మళ్ళా కొద్దిగా వెనక్కి రమ్మా, అలా జూ ఇంకొద్దిగా బ్యాక్, దానైనా అట్లే స్ట్రక్ చేసి కొద్దిగా పాస్ చేయొచ్చా?
ఇంకా ఇంకా బ్యాక్, ఇంకా బ్యాక్. Okay okay.
Stop చేయి. ఇంత కట్టన మిత్రులారా, ఇంత కట్ట నోట్లు బంగారు సారీ అమె అమెరికన్ డాలర్స్ నూట పన్నెండు నోట్లుంటే కేవలం తొమ్మిది నోట్లకు మాత్రమే తొమ్మిది మాత్రమే దొరికాయని చెప్పి ఎందుకు ఎఫ్ఐఆర్ చేశారు? ఎవరిని తప్పించడానికి, ఎవరిని మెప్పించడానికి? అసలు లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యే కేసే కాదు ఇది. లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యే కేసే కాదు ఇది. వెంకటేశ్వర స్వామి ఖజానాన్ని కొల్లగొట్టినటువంటి దొంగని ఏ విధంగా మీరు కాపాడారు? ఇందులో ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకి కొందరికి దీంట్లో వాటాలు వెళ్ళాయని చెప్పి మాకు ఫిర్యాదులు ఉన్నాయి. ఆ రోజు.